ఈ పరిస్థితి తెలుసుకుని రామభద్రుడు తానే స్వయంగా వెళ్ళి దైవశర్మను పిలుచుకుని వచ్చాడు. దైవశర్మ వచ్చి గోపుడు భార్యను పరీక్షించి, ఈ జబ్బు నయమవుతుంది, భయం లేదు, ముప్పై రోజులు మందివ్వాలి, రోజుకు యాభై వరహాలు ఖర్చవుతుంది అన్నాడు. సరే వైద్యం చెయ్యండి అని రామభద్రుడు అన్నాడు. వైద్యం నెల రోజుల పాటు జరిగింది. గోపుడి భార్య కోలుకుంది. వైద్యుడికి ఇవ్వాల్సిన పదిహేను వందల వరహాలు రామభద్రుడు ఇచ్చాడు. తన భార్య బతికి బయటపడిందని గోపుడు ఒకవైపు సంతోషించినా మరోవైపు స్నేహాన్ని డబ్బు చేసుకున్నానని బాధపడ్డాడు. ఈ అప్పు ఎలాగైనా తీరుస్తానని గోపుడు అంటే రామభద్రుడు మాట్లాడలేదు. ఈ బాధ నుంచి బయటపడ్డానికి గోపుడు ఎంత కష్టపడి అయినా రామభద్రుడి అప్పు తీర్చాలని అనుకున్నాడు. కానీ అది సాధ్యం కాదని అతనికి అర్థమైంది. కడుపు మార్చుకున్న డబ్బులు కూడబెట్టలేకపోయేవాడు. పైగా కట్టెలు కొట్టే పని కూడా కష్టమైంది. పదిహేను వందల వరహాలు కాదు కదా, పదిహేను వరహాలు కూడబెట్టడం కూడా అతనికి సాధ్యం కాలేదు. కానీ అతని ప్రయత్నం మానలేదు. డబ్బు కూడబెట్టడానికి తన భర్త పడే కష్టం చూసి అతని భార్య, నీ బాధ చూస్తే నాకు చాలా బాధగా ఉంది. స్నేహితులమని చెప్పుకుంటూ తిరిగారు. పదిహేను వందల వరహాలు ఆ రామభద్రుడికి లెక్కలోకి వస్తాయా అని అంది. రక్తం చిందించినా అంత డబ్బు సంపాదించలేమని ఆయనకు తెలియదా అని ఆమె అంటూ ఉండేది. ఆమె ఇదే మాట చుట్టుపక్కల ఆడవాళ్ళతో కూడా చెప్పేది. భార్య రోజూ చెప్పే మాటలు గోపుడికి నిజమనిపించాయి. తన అసహాయత తెలిసే కొద్దీ అతనికి తన స్నేహితుడి మీద కోపం వచ్చేది. తాను ఒకప్పుడు రామభద్రుడి ప్రాణాలు కాపాడాడు. అందుకు రామభద్రుడు మాటల్లో తప్ప తన కృతజ్ఞతను ఇంకే విధంగానూ చూపించలేదు. గోపుడు తన స్నేహితుడిని కలవడం బాగా తగ్గించాడు. రామభద్రుడు కనిపిస్తే గోపుడికి తన అప్పు గుర్తుకు వస్తుంది. రామభద్రుడికి కూడా అలాగే ఉంటుందని గోపుడు అనుకున్నాడు. గోపుడి భార్య చుట్టుపక్కల వాళ్లతో అన్న మాటలు రామభద్రుడి చెవిన పడ్డాయి. స్నేహాన్ని చెడగొట్టడంలో ఆనందం ఉన్నవాళ్ళు పనిగట్టుకుని రామభద్రుడి దగ్గరకు వచ్చి గోపుడి భార్య అన్న మాటలు గోపుడే అన్నట్టుగా అతనితో చెప్పారు. మంచి స్నేహం చెడిపోతుందని బాధపడిన మంచివాళ్ళు రామభద్రుడితో, నీ అప్పు తీర్చడానికి గోపుడు చాలా కష్టపడుతున్నాడు, నువ్వు చూస్తూ ఊరుకోవడం మంచిది కాదు అన్నారు. గోపుడు వల్ల తాను అందరితో ఇలాంటి మాటలు పడ్డం రామభద్రుడికి బాధ కలిగించి గోపుడి మీద చాలా కోపం వచ్చింది. తాను తన అప్పు తీర్చమని గోపుణ్ణి ఎప్పుడూ ఒత్తిడి చేయలేదు. గోపుడే తనంతట తాను అప్పు తీరుస్తానన్నాడు. అవసరం లేదంటే అతను ఏమనుకుంటాడో అని తాను ఏమీ అనకుండా ఊరుకున్నాడు. నేను నీ